Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Rama Srinivasam. ఇవాళ ఒక మంచి రెసిపీ చేసుకుందాము. అదేనండి దోసకాయ టమాటా ఆనియన్తో కర్రీ చేసుకుందాం. అది కూడా ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా హెల్తీగా చేసేసుకుందాము. లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి, ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత దాంట్లో అసలు చూడండి ఒక్కొక్క డ్రాప్ కూడా ఆయిల్ లేదు. అలాగే శనగపప్పు వేసుకుని వేయించుకోవాలన్నమాట. డ్రై రోస్ట్ చేసుకోవాలి. మాడిపోకుండా నిదానంగా చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టద్దు, చాలా లో ఫ్లేమ్ పెట్టుకునే వేయించుకోవాలన్నమాట. శనగపప్పు కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి వేగడం కొద్దిగా లేట్ అవుతుంది, అందుకని నిదానంగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే మాడిపోతుంది. మాడిపోతే కూర టేస్ట్ ఉండదు, చేదుగా వస్తుందన్నమాట. నల్లగా అయిపోతుంది. కానీ నల్లగా లేకుండా వేయించుకోండి. ఫస్ట్ శనగపప్పు వేయించిన తర్వాత మినప్పప్పు వేసుకోవాలి. పప్పు కూడా వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు తొందరగానే చిటపట్లాడిపోతే చూడండి, దీంట్లో వేసుకున్న తర్వాత డ్యాన్స్ చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు వేగిపోయినట్లు లెక్క. అదే కనుక ఆయిల్ వేసుకున్నప్పుడైతే ముందే ఆవాలు వేయించుకోవాలండి. ఆవాలు వేగపోతే పంటి కింద పడుతుంది. ఇప్పుడు చూసారా ఎలా వేగిపోతుందోను. అంటే వేడి ఎక్కువ ఉంటుంది కదా, మూకుడు వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగానే వేగిపోతుంది. లాస్ట్లో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసి వేగిన తర్వాత కొంచెం తర్వాత మనం కరివేపాకు వేసుకుందాము. నిదానంగానే వేయించుకోవాలండి, ఎందుకంటే ఆయిల్లో వేసుకుంటే తొందర తొందరగా వేగిపోతుంది. ఆయిల్ లేకుండా చేసుకుంటున్నాం కాబట్టి కాస్త శ్రమ అనుకోకుండా వేయించుకుంటే మనం బ్రహ్మాండమైన కూరలు తినచ్చు అనమాట. ఇప్పుడు పోపు అంతా వేగిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి, సరిపడా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకుని కొద్దిగా పసుపు అలాగే సరిపడా ఉప్పు వేసుకుని ఒక మరుగు రానివ్వాలన్నమాట. కొంచెం బాయిల్ అవ్వాలి వాటరు. ఇట్లా మరిగిన తర్వాత మనం ఏదైతే తరుక్కుని పెట్టుకున్నామో దోసకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ ఈ మరిగే నీళ్ళల్లో వేసేసుకుని ఒక్కసారి కలుపుకోవాలన్నమాట. మీకు నేనైతే వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. నచ్చిన వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, లేదనుకున్న వాళ్ళు వెల్లుల్లిపాయలని స్కిప్ చేసేసేయండి. ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకున్న తర్వాత మధ్యలో ఒకసారి చూసుకున్నాను అనమాట, ఎంతవరకు ఉడికింది, నీళ్ళు ఉన్నాయా అయిపోయాయా అని చూసుకున్నాను. నీళ్ళు ఉన్నాయి ఇంకాను, ఇంకా కొద్దిగా సేపు ఉడకాలి. మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ చూడండి, మూత తీసేసాను. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది మన కూర, చాలా బాగా ఉడికిపోయింది. ఎంతే అనుకున్నారా? కాదు, ఫినిషింగ్ టచ్ ఒకటి ఉంటుంది దేనికైనా కూడా. కొంచెం ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. అలాగే నేను డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న నువ్వుపప్పు పొడి, నువ్వుల పొడి, పంప్కిన్ సీడ్స్ పొడి, అదే అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీని. ఇది నువ్వుల పొడి అండి, ఇది పంప్కిన్ సీడ్స్ పొడి అనమాట. కొంచెం లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది సన్ఫ్లవర్ సీడ్స్. డ్రై రోస్ట్ చేసుకుని ఇలా విడివిడిగా పెట్టుకుంటాను. పెట్టుకుని అది ఒక్కొక్క స్పూను ఆ స్పూన్తో మీకు చూపించిన స్పూన్ తోటి ఆ స్పూనులో వేసుకున్నాను. వేసుకుని మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఒకసారి కలిపేసుకుంటే అసలు ఎంత మంచి వాసన వస్తుందో. ఇవన్నీ ఆయిల్ సీడ్స్ కదా, అందుకని ఆయిల్ లేదనే బాధేలే ఉండదు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది వెయిట్ లాస్ రెసిపీకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనం ఆయిల్ అస్సలు వేసుకోలేదు ఇందులోని, చాలా హెల్దీ అనమాట. అందరికీ నచ్చిందా మీకు? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్లేట్లో పెట్టుకుందాము. చూడండి, ప్లేట్లో వేసేసుకున్నాను నేను. మంచిగా బ్లాక్ కలర్ ప్లేట్కి మంచి కలర్ఫుల్ ఎల్లో కలర్గా ఉంది కదా కలర్ కర్రీ. అసలు కొత్తిమీర వేసుకున్నాను పైన, చాలా సూపర్గా ఉంది. టేస్ట్ కూడా అదిరిపోయిందండి. నేనైతే ఆయిల్ లేకుండా చాలా రోజుల నుంచి చేసుకుంటున్నాను. మీకు కూడా హెల్ప్ అవుతుందేమోనని ఈ రెసిపీ పెడుతున్నాను. నచ్చిన వాళ్ళు చేసుకోండి, ఓకేనా? Thank you for watching. Bye bye.